భూమిల్ల పుట్టిన భూలోకమాతను గంగల పుట్టిన గంగ భవాని వేవులు పుట్టిన రేణుకాదేవిని పదివేల శరణమ్ము నాది పదివేలు నీకు. కైలాసపురుడా తండ్రి శంకరుడా తల్లి పార్వతి పిన తల్లి గంగ వైకుంఠ వాసుండ తండ్రి శ్రీ మహావిష్ణు నా తల్లి లక్ష్మీదేవి నా తండ్రి బ్రహ్మదేవ పదివేల శరణము మాత పదివేలు. నా తండ్రి బ్రహ్మదేవ చదువుల్ల తల్లి సరస్వతీదేవి పదివేలు శతకోటి వందనములు నీకు నీ పాద పాదాన పదివేల శరణము పదివేలు నైనా బాసర జ్ఞాన సరస్వతి మాత పదివేలు శరణమ్ము మాత పదివేల శరణమ్ము పదివేలు నీకు. నా మామ గౌతమ రాజు వత్తవాల్యాదేవి భర్త జమదగ్ని పదివేలు నా పిత్త కొడుక భార్గవ బల పరశురామ చిక్కలయ్య డొక్కలయ్య చంపలేశ్వరుడ బిడ్డ సిరియాల గౌరమ్మ పదివేలు. ఆనందమాయనే సంతోషమాయనే లోకాల మీద పదివేలు నాది కుండంత జాతరలు పదివేలు కోటాది పండుగ కదరా నాది పదివేలు పలకంపేటెల్లమున బాయి లోపలున్న బంగారు ఎల్లున్నే తుల్జాపురం భవాని కదరా పదివేల శరణము శేరవాలి భవాన అవతార మిత్ర తుల్జాపురం భవాని కర్ణాటకల సవదత్తి ఎల్లమ్మ ఆది పదివేల శరణము మాత పదివేలు. భువనేశ్వరి దేవిని రా పదివేల శరణము జగజ్జనని మాతన్ను లోకాల మాతన్ను పుట పుట్టల భూలోక మాతను మతలోక సుందరలావణ్య రూపిణి జగన్మాతన్నేన పదివేలు. శివుని బిడ్డన్ రా శివనెల్లి మాతన పదివేలు శివుని పదివేల శరణు పాద పాదాల పదివేల శరణము మాత. అఖిలాండ జ్యోతుండ బ్రహ్మాండ కోటుండ బ్రహ్మాండ నాయన్ని రాజరాజేశ్వర అవతారమ్ము నా తండ్రి యములాడ రాజన్న నా తల్లి రాజరాజేశ్వర నాయన్న భీమన్న పదివేలు. సిరిగట్టు రామలింగడా పదివేలు యములాడ రాజన్న పులిపాక సోమన్న పదివేలు నీకు. పాద పాదాన పదివేల శరణమ్ము పదివేలు నైనా భువనేశ్వరి మాత నీకు పదివేలు. పుట పుట్టలెల్లు భూలోక మాతను అతిలోక సుందర లావణ్య రూపిణి జగన్మాతను నేను పదివేలు. ఇళ్ళ లోకాల గురుడా ఏలిన రాజాల గురుడా పదివేలు నీకు. తల మీద పోనమ్ము వాకండది పొమ్ము గనగాన పదివేల శరణమ్ము గనగాన గంట మోతల్లు ఒగ్గు పూజారుల డోళ్ళ శబ్దములు గదరా. పాద పాదాన పదివేల శరణమ్ము పదివేలు కదరా ఎన్న వీర భద్రావతిని భద్రకాళి పదివేలు నీకు. పాద పాదాన నా తమ్ముడు సిరిశైల మల్లికార్జున పదివేలు నా పదివేలు నా మరదల భ్రమరాంబదేవి. పెదబావరార ఏడు కొండల వెంకటేశ్వర సామ కవలి వేలి మంగక పద్మావతి పదివేలు శరణము భక్తన్నమయ్య. బ్రహ్మ కడిగిన పాదాలు నీవినా శ్రీనివాస గోవింద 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 నామాల గల్లవాడ శంకు చక్రాల గల్లవాడు. బంగారు గుడి గోపురముల విమాన వెంకటేశ్వరుడ పదివేలు నీకు. జగమంత ఏలిన జగలోక సుందరుని ఎల్ల లోకములు ఏలిన ఎల్లవ్వ తల్లిని నేను పుట్టలోపల్ల పుట్టిందా అని నేను పుట్టిన కష్టములు పడ్డా.
పాద పాదాన నా పెద్ద కొడుక పదివేల శరణము బాజార్ల కుక్కడు కొట్టిన తీరు నన్ను కొట్టినవయ్యా. నా బలపరచ రాముడా పదివేల శరణు నా రామ. కోదండ రాముడా అయోధ్య రాముడా దశరథ రాముడా జానకి రాముడా నాయన్న శ్రీరామచంద్రవదన సీత తమ్ముడ లక్ష్మణుడా పదివేల శరణము పదివేలు. నా తాత కొండగట్టన మన్లు పదివేలు నా తాత వీరాంజనేయ నా తాత దక్షపతి అమ్మమ్మ కౌసల్యదేవి నా తాత సముద్ర మహారాజ మా తాత వత్సకొండ ముద్ద వెరగన్ని పదివేలు. నీ పాద పాదాన పదివేలు తాత. నా తాత పదివేల శరణము నా తాత వసుదేవనందరాజ నైనమ్మ దేవాన దేవికి నైనమ్మ యశోద పాద పాదాన పదివేల శరణము ఏడంత్రాల బోనమ్ము ఎంగిలి బోనమ్మన్న ఐదంత్రాల బోనమ్ము సచ్చాన బోనమ్ము నాది. నీ పాద పాదాన పదివేలు నైనో ఎల్లలో కాలగురుడా ఏలేటి వాడా పదివేల శరణము జడల నారామలింగ. ముందు చూస్తే నంది నా అయ్యకు ముందు చూస్తే నంది వెనక చూస్తే భృంగి కదరా. నంది నడుముల్ల నడవా పదివేలు నంది భృంగి పదివేలు శరణము మీకు మీకు. నాయన్న వీరభద్ర వదిన భద్రకాళి పదివేలు. సమ్మక్క సారక్క తల్లి పిల్లల కొండంత జాతరలకు పదివేలు కోట్లాది జాతర నీది బిల్ల బంగారి ముద్ద. పాద పాదాన గోలకొండ జగదాంబ మాతన్నవతారము నాది. ఏడుపాయల కనక దుర్గమ్మ ఎడ్డి కనక దుర్గమ్మ విజయవాడ కనక దుర్గ విజయవాడ కనక దుర్గ పదివేలు. ఏడేడు పాయల ఏ పాయల చూసినా నువ్వు ఉంటావమ్మ సెల్లె దుర్గమ్మ. లంబాడి దానమమ్మ లంబాడి ముసుగుళ్ళు లంబాడి గాజుళ్ళు పదివేలు కదరా. అద్దాల చీరలు అద్దాల రేఖలు పాద పాదాన పదివేలు శరణులైనా. సూర్యుణ్ణి పట్టిన సుఖబొట్టు వేటిన చంద్రుణ్ణి పట్టిన జడ కుప్పులు వేసిన నాగపాములు వేసిన నడికట్లు కట్టిన పదివేలు. భూమిలో పుట్టిన భూలోక వాతనన్న నేను బల్కంపేట ఎల్లమ్మను భువన మేలిందాని భువనగిరి ఎల్లమ్మ నన్న ఆదర్శపురం ఎల్లమ్మ నల్గొండ దేవతన్నేను. పెద్ద గుండెళ్ళు చిన్న గుండెళ్ళు రేగల కుండ ఎల్లమ్మ అవతారం నాది. పటన్శాల పదివేలు శరణు. పటాలు ఎక్కేదాని పటము లోపల నాగ సర్ప మాటలు వాడదాని నాగదేవత నేను. పటమేసుకొని పటాన్ చెరువు ఎల్లమ్మనై నిలిసిన దాని.
పొయ్యతో వల్ల పదివేలు వాక్క గండమ్మ పదివేలు నా శరణాగులమ్మ పదివేలు పాద పాదాన బీరంగుడ నా రామలింగేశ్వరుడు తమ్ముడ మల్లికార్జునుడు పదివేలు పొయ్యతో వల్ల పదివేల చరణము ఈ చెరువు లోపల ఉండి నా చెరువుల కట్టమైసమ్మ పదివేలు కట్టాకు ఉండే కట్టమైసమ్మ మెట్టు మైసమ్మ కీలమైసమ్మ పదివేలు సూదులమ్మ డొక్కలమ్మ కుండలమ్మ నలకలమ్మ గదుల పాపమ్మ ఆటలమ్మ పాటలమ్మ పదివేలు ఆనందమైంది నాలుగలార పదివేలు నిమ్మదారులు బండారు కదరా.